వాస్తవానికి ఇప్పుడు మన హనుమంతరెడ్డి గారు అన్నట్టు జగన్ మానసిక పొత్తిగా వాలంటీర్ల వ్యవస్థ అన్నది, దీన్ని సహజంగానే ఇతర ప్రతిపక్ష పార్టీలు ఇది ycp కి వాలంటీర్స్గా పనిచేస్తున్నారు, తర్వాత ycp యొక్క ఆర్గనైజేషన్ పనిచేస్తున్నారు, ప్రతి వాలంటీరు 50 కుటుంబాల నుంచి 100 కుటుంబాల మధ్య టచ్లో ఉంటున్నారు. ఓట్లు చేర్పించేటప్పుడు, ఓట్లు తీయించేటప్పుడు గతంలో కూడా ఇటువంటి ఇష్యూ కాంట్రవర్సీ అయింది. కాబట్టి ప్రభుత్వ గౌరవ వేతనం తీసుకున్న తర్వాత ఇవాళ చాలా మంది వాలంటీర్స్, ఇదేం కొత్తది కాదు. వాలంటీర్ వ్యవస్థ, విద్యా వాలంటీర్లు ఉన్నారు, తర్వాత అటెండర్లు, ఇవాళ స్కూల్స్లో పనిచేసేటువంటి స్వీపర్లందరికీ రెగ్యులర్ ఏం లేదు, ఆర్డర్స్ లేవు. ఏదో వాళ్ళు వాలంటీర్గా చేస్తుంటాడు, హెడ్ మాస్టర్ 2000 ఇస్తుంటాడు. ఎలక్షన్ డ్యూటీలో మంచినీళ్ళు పెట్టమని చెప్తే తను కూడా నేను ప్రభుత్వ ఉద్యోగినే, ప్రభుత్వ డ్యూటీ చేస్తున్నా కాబట్టి న్యూట్రల్గా ఉండాలి అనుకుంటారు, 1500 2000 తీసుకునేటువంటి వాళ్ళు కూడా. కాబట్టి ఖచ్చితంగా వాలంటీర్లు న్యూట్రల్గా ఉండాల్సినటువంటి బాధ్యత వాళ్ళే గుర్తించాలి. ycp తెలుగుదేశం ఇంకొకళ్ళు అనేటువంటిది కాకుండా వాళ్ళంతటా వాళ్ళే ఒకవేళ ఈ పరిస్థితుల్లో కాంట్రవర్సీ అవుతుంది అనుకుంటే వాళ్ళకు నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళే న్యూట్రల్గా ఉండి వాళ్ళ పని వాళ్ళు చేయటం అవసరం. ఇది ఒకటి. రెండోది, గతంలో ఇది ycp అఫిలియేషన్ వ్యవస్థ అనేటువంటి ముద్రపడి ఉన్నది కాబట్టి, ఎందుకంటే వాలంటీర్ అనుకుంటే ఏదో ఒక క్రైటీరియా రిక్రూట్మెంట్ అప్పుడు పాటిస్తే ఇటువంటి అపవాదాలు వచ్చినా వాలంటీర్ ప్రజలకు గురిగా, అంటే ఏదైనా వాళ్ళకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10వ తరగతి ఉంటే 10వ తరగతిలో ఎవరికి ఎక్కువ మార్కులు ఉంటే వాళ్ళకి ఇవ్వటం, లేదా 8వ తరగతి 8వ తరగతి అసలు ఆడికి వచ్చిన వాళ్ళ ఎవరు ఎట్లా ఆ క్రైటీరియా ఏ క్యాస్ట్ ఏది అనేటువంటి ఈ క్రైటీరియాస్ అన్ని తీసుకుంటే కొంత వాలంటీర్లకు ప్రొటెక్షన్ ఉండేది. ఇవాళ ఓపెన్ మార్కెట్లో సరుకులాగా వాలంటీర్స్ని మేము 5,000 ఇస్తున్నామని ycp అంటుంది, తెలుగుదేశం ఇప్పుడు 10,000 ఇస్తా అంటది.
అవును.
కానీ ఇద్దరు అనేది తప్పే. అసలు ఒక పని చేయించుకొని 5,000 10,000 కాదు, మినిమం ఏజ్ యాక్ట్ ప్రకారం వీళ్ళందరికీ 18,000 జీతం ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళు దరిదాపు గవర్నమెంట్ డ్యూటీస్ అన్ని వీళ్ళతో చేయిస్తున్నారు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కూడా కనీసం మినిమం ఏజ్ యాక్ట్ ఇవ్వాలి, వీళ్ళకి 18,000 జీతం ఇవ్వాలి పాత యాక్ట్ ప్రకారం అయినా. కాబట్టి మాకు మినిమం ఏజ్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలి అనేటువంటి హక్కు వాలంటీర్స్ కూడా కోరట్లేదు ఇంతవరకు. ఏదో దాని యూనియన్లు పెడుతున్నారు, స్టేట్మెంట్ ఇస్తున్నారు, కానీ దానికి ఒక వెల్ ఆర్గనైజ్డ్ లేదు. ఇవాళ 2.5 లక్షల మంది వాలంటీర్స్ ఉన్నారు కాబట్టి ప్రతి వాలంటీరు 50 ఏళ్లతో సంబంధం ఉంది కాబట్టి ఇవాళ నష్టం జరుగుద్ది అనేటువంటి ఒపీనియన్ తోటే ఇవాళ tdp వాలంటీర్లకు 10,000 పెంచుతా అంటున్నారు. కాబట్టి ఇవాళ 10,000 పెంచినా 15,000 పెంచినా వీళ్ళని రెన్యువల్ చేస్తారా? రెన్యువల్ చేస్తే రెన్యువల్ నుంచి రెగ్యులర్ అయినటువంటి ఉద్యోగాలు చాలా ఉన్నాయి. కేవలం వాలంటీర్గా అపాయింట్ అయ్యి రెగ్యులర్ అయినటువంటి అవుట్ సోర్సింగ్ కూడా అట్లా ఎట్లా పడితే అట్లే తీసుకున్నారు. అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ అంటే ఇంటర్వ్యూలు ఉన్నాయి కానీ, కాబట్టి అట్లా తీసుకున్నటువంటి వాళ్ళకు రెగ్యులర్ చేశారు అవసరం కొద్దీ. అందుకని వీళ్లకు కనీసం ఒక స్టాండ్, ఇప్పుడు 5 ఏళ్ల సంది పనిచేస్తున్నారు లేదా 4 ఏళ్ల సంది పనిచేస్తున్నారు, పనిచేస్తున్నటువంటి వాళ్ళకు ఈ 4 ఏళ్ల పనిచేసినటువంటి దానికి ఏమిటి బెనిఫిట్ అంటే రెన్యువల్ ఉండాలి. అంటే మళ్ళీ ఒక 5 ఏళ్ళు ప్రభుత్వం రెన్యువల్ చేయాలి, రెగ్యులర్ చేయాల్సిన పని లేదు, ఆర్డర్ చేయాల్సిన పని లేదు, అట్లీస్ట్ రెన్యువల్. రెన్యువల్ చేస్తే జీతం ఎంత ఇవ్వాలనేటువంటిది తర్వాత. కాబట్టి అసలు వాలంటీర్ల రాజకీయ ఆస్పెక్ట్లు చూస్తున్నారు, ఏది వైసీపీకి ఎంత ఉపయోగపడతారు, లేదా ఎన్డీఏకి ఎంత వ్యతిరేకంగా చేస్తారు, లేదా ఇలా అంటే న్యూట్రల్గా ఎంతమంది అవుతారు, ఇటువంటి క్రైటీరియా చూస్తున్నారు తప్ప వాళ్ళ గురించి ఆలోచించి వాళ్ళ ఆస్పెక్ట్లు ఆలోచిస్తే మనం డిఫరెంట్ పర్సెప్షన్లో మాట్లాడాల్సి ఉంటుంది. కాబట్టి ఇవాళ వాలంటీర్లు ఎవరైనా ఇప్పటికైనా ఏది సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆర్డర్ వీటన్నిటి తర్వాత ఈ ఎలక్షన్లో వాళ్ళు న్యూట్రల్గా ఉండటం అవసరం. తర్వాత వాళ్ళు చెప్తేనే ఓట్లు వేస్తారనేది కూడా అబద్ధం. ఇవాళ ఎన్ని చోట్ల మరి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళు చెప్తే పక్క అసలు పక్క ఉద్యోగి వేస్తాడా, లేదా వాళ్ళ బజార్ అటు ఉన్నటువంటి జనం వేస్తారా ఒక ఉద్యోగి చెప్తే?
కానీ ప్రభుత్వ ఉద్యోగులకి వాలంటీర్కి పూర్తిగా భిన్నంగా ఉంది కదా సత్యం గారు, ఎందుకంటే వాలంటీర్స్
అవును, అందుకే వాలంటీర్ చెప్తే ఆ 50 కుటుంబాల 100 కుటుంబాల వేస్తాయనుకోవటం పొరపాటు, ఎన్డీఏ అంచనా పొరపాటు. తర్వాత రెండోది, వాళ్ళకు వ్యతిరేకంగా అనుకూలంగా రాజకీయ పార్టీలు రెచ్చగొట్టడం, దాన్ని కాంట్రవర్షియల్ చేయటం అనవసరం. వాలంటీర్స్ యొక్క బిహేవియర్గా వాళ్ళు కూడా వాలంటీర్గా నిర్ణయించుకోవాలి, అంటే ఎట్లా వ్యవహరించాలి మనం అనేటువంటిది. మనం మనల్ని అపాయింట్ చేసింది ఈ సర్వీసెస్ చేయటానికి, ఈ సర్వీస్ చేయటమే మన డ్యూటీ, ఇక మిగతాది మంది కాదు, కాబట్టి ఇన్వాల్వ్ కావటం అనవసరం అనేటువంటి ఒక మోరల్ ఆబ్లిగేషన్ కట్టుబడి ఉంటే ఇవన్నీ పెద్దగా ఇవాళ వైసీపీ ఎన్డీఏ వరి అవుతున్నటువంటి సంఘటనలు జరిగే అవకాశం లేదు. తర్వాత వాళ్ళ ఎంప్లాయ్మెంట్ దాని ముందు భవిష్యత్తు వాటిని నిర్ణయించడానికి కూడా కొంత ఉపయోగపడుతుంది న్యూట్రల్గా బిహేవ్ చేయటం వల్ల. ఎలక్షన్ కమిషన్ అన్నది కాబట్టి చేయొచ్చు ఆఫ్ కోర్స్, కానీ ఎలక్షన్ కమిషన్ అనుకున్నా మనం పబ్లిక్ సర్వీసెస్ చేయడానికి ఉన్నాం అనుకోవాలి. వైసీపీ మేము ఇచ్చాం కాబట్టి మా పని చేయాలని అంటే ఖచ్చితంగా అది కాంట్రవర్సీ అయింది.
కానీ ఎంతవరకు అనేదే కదా, ఎంతవరకు వీళ్ళు మేము వాలంటీర్గా చేస్తాము, ఏ పార్టీకి కట్టుబడి పనిచేయం, ప్రభుత్వానికి కట్టుబడి చేస్తామని చెప్పి ఎంతవరకు వాలంటీర్స్ చేస్తున్నారు అనుకోవచ్చు.
కాబట్టి ఆ విధంగా
ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో కావచ్చు, బహిరంగ చాలా వీడియోస్ చూస్తున్నాం, సస్పెండ్ అయిన సిచ్యువేషన్స్ చూస్తున్నాం.
సహజంగానండి, సహజంగా సహజంగా వీళ్ళ అపాయింట్మెంట్ అప్పుడే సహజంగానే ఎవరికి పరిచయం ఉన్న వాళ్ళు అపాయింట్ చేస్తే వాళ్ళ క్యాండిడేట్ అనుకుంటారండి.
ఒక గ్రామంలో తెలుగుదేశం ఉండొచ్చు, ఒక గ్రామంలో ycp ఉండొచ్చు. అపాయింట్మెంట్ చేసే దగ్గర ఎవరి ఇన్ఫ్లుయెన్స్ తోటి చేస్తే వాళ్ళ వాళ్ళు అనుకుంటారు, సహజంగా అనుకుంటారు, వెంటనే సింబల్ వేసేస్తారు గ్రామాలల్లా. ఎందుకంటే గ్రామం అనేది మైక్రో లెవెల్ యూనిట్ కాబట్టి అందరికి అందరికి పరిచయాలు ఉంటాయి. రాజకీయ నాయకుల పరిచయాలు ఉంటాయి, వాలంటీర్ల పరిచయాలు ఉంటాయి. ఏ వాలంటీర్ ఏ రాజకీయ పార్టీ నాయకులతో సన్నిహితంగా ఉంటుండో కూడా తెలుసు మైక్రో లెవెల్. పెద్ద విజయవాడలో గుంటూరులో తెలవకపోవచ్చు, కానీ అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆ పొలిటికల్ ఇది ఉంటది, సింబల్ ఉంటది వాళ్ళ మీద. కాబట్టి సహజంగానే ఉద్యోగస్తులు కూడా రాజకీయ పార్టీలకు సంబంధాలు ఉన్నాయి, అఫీషియల్ గా నిషేధంగానే ఉన్నాయి, సంబంధాలు ఉన్నాయి, సహజంగానే తెలుసు. అయినా వాళ్ళ బిహేవియర్ న్యూట్రల్ గా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు వాళ్ళు డ్యూటీ చేసే దగ్గర. అది ఎలక్షన్ డ్యూటీ చేయని, ఇంకో డ్యూటీ చేయని. వాలంటీర్స్ కూడా అలా ఉండాల్సినటువంటి అవసరం, బాధ్యత వాళ్ళకు ఉంది.
ఎస్, ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పారు. కానీ వాలంటీర్స్ని ఓన్ చేసుకోవడం వల్ల ఇప్పటి వరకు వ్యతిరేకించారు, ఇప్పుడు లేదు మేము పెంచుతామని చెప్తున్నారు. ఇప్పటి వరకు మీరేం అసైన్యం అంటున్నారు అధికార పార్టీ. మరి ఇప్పుడు tdp తీసుకున్నటువంటి నిర్ణయానికి ఏదైనా డైలమాలో పడే అవకాశం ఉంటుందా? వీటి గురించి కూడా చర్చిద్దాం. దానికి.